Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. హైదరాబాద్లో నీళ్లు కలిసిన పెట్రోల్ను కొట్టిన బంక్ సిబ్బంది. ఫెర్రీగూడ పరిధిలో హెచ్పిసిఎల్ బంకులో నిన్న రాత్రి తన బ్రేజా కారులో పెట్రోల్ కొట్టించుకున్న మహేష్ అనే వ్యక్తి నేడు శుక్రవారం తన కారు ఆగిపోవడంతో మెకానిక్ దగ్గరికి వెళ్ళగా నీళ్లు కలిసిన పెట్రోల్ కొట్టారని తెలిపిన మెకానిక్. దీంతో అదే పెట్రోల్ బంకుకు వచ్చి వాటర్ బాటిల్ పెట్రోల్ కొట్టించుకోగా నీళ్లు కలిసి ఉండడం చూసి సిబ్బందితో వాగ్వివాదానికి దిగిన మహేష్.
ఇప్పుడు వాటర్ అయితే అది మండదు కదన్న.
సరే సరే.
అన్నా అది ఏ
నువ్వేం చెప్ప కాగరా.
Rupees six hundred thirty two receipt on PhonePe.
ఇక్కడ జర్రసేపు అట్లనే పెట్టాను, కదిలియకు, ఒక దగ్గర పెట్టు.
కనబడుతుంది.
అదే అన్న, కొద్దిసేపు పెడితే
పైకి తెలుస్తుంది
అన్నా
తెలుస్తుంది అన్న.
వాటర్ ఇంకో ఈడికి వచ్చింది,
చెప్పొద్దు కాకపోతే
నేను
ఈడికి వచ్చింది చూడు.
అన్న అది వాటర్ వాటర్ అయితే మనం ఇప్పుడు మొత్తం పెట్టిన నేను చెయ్యి మొత్తం పెట్టిన చెయ్యి వాటర్ అయిందనుకో మన చెయ్యి ఆరదు.
చెప్తున్నా వాటర్ కాదు అది కానీ.
మేము కావాలంటే ఇప్పుడు ఏంది ఇది తీసుకొని సైడ్ పోయి మంట పెడతాము. వాటర్ అయితే మ- మండుతుంటే
కాదన్నా
మంట మామూలుగా
మండుతుంది.
బ్రదర్ బ్రదర్ సరేనే,
వాడుతుందిగా.
నేను అది ఇదే ఇదే పోతాం
మరి బండి ఎందుకు ఖరాబ్ అయింది?
అన్నా అన్నా ఎందుకు మండుతో చెప్తా, ఎందుకు
బండి ఎందుకు ఖరాబ్ అయింది?
ఆ, ఆ.
మండుతో చెప్తా. ఆల్రెడీ సగం పెట్రోల్ ఉంది, సగం వాటర్ ఉన్నాయి. పెట్రోల్ ఉన్న కాడికి
ఈ- నేను నేను నేను
వాటర్ కలవంది అట్లా రాదు.
మండుతుంది, పెట్రోల్ ఉన్న కాడికి
ఏమంటున్నానే
ఆ వాటర్ కింద అట్లా
మండుతుంది.
నేను ఏమన్నా ఈ- ఈడికి తీ- ఈడికి తీసేద్దామని.
అసలు రానే రాదండి. వెంటనే అది కలిస్తే నా.